అందరికి అడిగారా? దాని గంధము కుంకుమ ఒకటి పెట్టేసి గంధము కుంకుమ రెండు పుష్పాలు వేసి అందరు నమస్కారం చేసుకోమని చెప్పండి. పాదద్వయోః గంధపుష్పాక్షతై సంప్రకీర్య, పాదద్వయోః గంధపుష్పాక్షతై సంప్రకీర్య. ఇప్పుడు దాకా కళ్యాణమైనటువంటి రక్షాబంధ ధారణ, యజ్ఞోపధారణ జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు పిల్లవాడిని వెతుక్కుని వచ్చి ఆ అమ్మాయికి కన్యాదానం చేసేటువంటి ప్రధాన అంశం ప్రారంభమైందమ్మా. కాళ్ళు కడిగి కన్యాదానం చేయమన్నారు కదా. ఆ కన్యాదానం చేసేటప్పుడు అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాల కదా. అలా బయలుదేరినటువంటి విశ్వామిత్రుల వారు మిథిలా నగరాన్ని ప్రవేశిస్తూ ఉన్నారంట. ఆయన వస్తూ ఉంటే ఆయన వెనకాలనే రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి వస్తున్నారని అప్పటికే తెలిసిపోయిందంట. అంటే ఈ గూఢచారులు వెళ్ళి చెప్పారు కదా, ఈ పిల్లవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏందని మహర్షి అడిగేసరికి దశరథుని కుమారులయ్యా వీళ్ళని చెప్పాడు. చెప్పంగానే ఓ రామచంద్రమూర్తి ఈ పిల్లవాడైనా గతంలో అవిక్ర పరాక్రమంగా రాక్షసులను కూడా సంహరించేశాడంట, వాళ్ళ తండ్రి గారు పెద్ద యాగం చేస్తే పుట్టాడంట, పుత్రకామేష్టి యాగం చేస్తే పుట్టాడంట అని ఆయన గురించి ఎన్నో సుగుణాలు ఉన్నాయంట అని తెలుసుకుని ఈ గూఢచారులు దారులంతా చెప్పుకుంటూ వెళ్తూ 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 మిథిలా నగరానికి వెళ్ళిపోయారంట. సరే, ఈయన మహర్షి కదా, ఏ వాహనము లేదు, నిదానంగా రావాలి కదా. వీళ్ళు ముందు గుర్రాల మీద వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడాను ఈ వార్త వ్యాపించిపోయింది. మరుసటి రోజు వీరు నిదానంగా ఉషోదయ సమయానికి ఈ పిల్లలతో సహా కలిసి మిథిలా నగర ప్రవేశం చేశారంట. అంతే, వీళ్ళు ముగ్గురు ప్రవేశం చేసే సమయానికే మిథిలా నగరం అంతా కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారంట. పౌర్ణమి నాడు చంద్రుణ్ణి చూసేదానికి మనం ఎంత సంతోషపడతామో అంత సంతోషంగా ఎదురు చూస్తూ ఉన్నారంట రామచంద్రమూర్తి దర్శనం కోసంగా మిథిలా నగరం అంతా కూడాను. ఆ మిథిలా నగరం ప్రవేశించేసరికి హాహాకారాలు చేస్తూ స్వాగత సుమాంజలి పలుకుతూ పూలను చల్లుతూ పన్నీరు చల్లుతూ అనేకమైన రాజోపచారాలతోటి రామచంద్రమూర్తిని తన యొక్క గురువు గారైనటువంటి విశ్వామిత్రునితో సహా సాదరంగా ఆహ్వానం పలికారంట. మిథిలా నగరం లోపలికి రమ్మని చెప్పి ఒక అల్లుణ్ణి అత్తగారు ఎలాగైతే ఆహ్వానించి గౌరవిస్తారో అలా మిథిలా నగరం మొత్తం ఆ రోజు రామచంద్రమూర్తిని అల్లునిగా భావించి సాదరంగా ఆహ్వానించాయంట. కానీ ఆయనకు ఆ విషయం తెలియదు, అల్లుడిగా ఆహ్వానించారని ఆయనకి తెలియదు. ఓ పెద్ద ఆయన వెనక్కి వెళ్తూ ఉన్నాం, ఆయనకి ఇచ్చే మర్యాద అని ఈ పిల్లలు అనుకున్నారు. అలా నేరుగా వెళ్ళిపోయారు. మహారాజు కుమారుడు అంటే ఎక్కడ పడితే అక్కడ ఆగడు కదా, నేరుగా వెళ్ళిపోతాడు కదా. వెళ్ళిపోయి రాజప్రసాదంలోకి వెళ్ళిపోయారు. ఈయన వచ్చినటువంటి విషయం తెలుసుకుని పరిగెత్తుకుంటూ వచ్చాడు జనక మహారాజు. వచ్చి విశ్వామిత్రుల వారికి ఆతిథ్యం ఇచ్చి, సరే పక్క రోజు మనం కలుసుకుందాం స్వామి, మీరు సేద తీరండి, విశ్రాంతి తీసుకోండి అని చెప్పి వారికి కావాల్సిన ఆహార పదార్థాలు సేవకులంతా సమకూర్చేసి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఆయన సేద తీరిన తర్వాత వచ్చి పాదాలు ఒత్తుతూ పాదపూజ చేస్తూ విషయం అంతా తెలుసుకుని యాగం బాగా జరిగిందని చెప్పి తెలుసుకుని ఈ పిల్లలు ఎవరు అని అప్పుడు అడుగుతాడు. అడిగేసరికి వీళ్ళెవరో కాదయ్యా, దశరథుని యొక్క కుమారులు అని చెప్పంగానే ఆయన అనుకుంటాడంట, అబ్బా మొన్నే స్వయంవరం జరిగింది, మొన్నే స్వయంవరం జరిగింది స్వామి, నేను దశరథుడైన పుత్రకామేష్టి యాగం చేసిన తర్వాత ఈ రామచంద్రుడు పుట్టాడేమో, నేను పుత్రకామేష్టి యాగం చేద్దాం అని అనుకుని నాగేటి చాలుని భూమిలో దించి యాగశాలను ప్రారంభం చేశాను. శంకుస్థాపన కూడా చేయలే, ఇంకా ప్రారంభం చేయాలి తొవ్వి. ఆ తొవ్వే దానికోసంగా నాగల్ని భూమిలోకి దింపానయ్యా అంతే. ఒక సువర్ణమణిమయమైనటువంటి వేదికలో ఒక కుమార్తె దొరికింది. ఆ పిల్ల నాగేటు చాలున అంచున దొరికింది కాబట్టి మధ్యలో ఆ పాపకు సీత అని నామకరణం చేసి ఎల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నా. ఆ పాప వచ్చిన పుణ్య విశేషం చేత నాకు నా తమ్ముడికి మరొక ముగ్గురు కుమార్తెలు కలిగారు. కాబట్టి చాలా సంతోషంగా ఉంది రాజ్యం. అలా సంతోషంగా ఉన్న సమయంలో నా కుమార్తె అయినటువంటి సీతాదేవి తన చెలికత్తెలతో ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక పూ బంతిని దేవతాగృహంలోకి అనుకోకుండా విసరబడింది. ఒక పూల బంతి విసిరేస్తే అది ఎటు వెళ్తుందో తెలియదు కదా. ఉద్యానవనంలో ఆడుకుంటూ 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 పిల్లలు దాన్ని చెదిరేసరికి అది వచ్చి దేవతాగృహంలో పడింది.
ఆ పూజామందిరం అంతా వెతికారు. మనలాగా ఇరుకు దేవుళ్ళు కాదు కదా, మహారాజు గారి యొక్క దేవస్థానం ఇంట్లో దేవుళ్ళు అంటే మనలాగా బాత్రూంలో సగం ఉండదు కదా. అందులో జనక మహారాజు అర్చించే దేవాలయం అంటే ఆయన ఇంట్లో ఉన్న దేవతా మందిరం అంటే విశాలంగానే ఉంటుంది. ఆ విశాలమైన మందిరంలో దక్షిణ దిశగా, అంటే బరువు ఎప్పుడు ఎక్కడ పెడతామమ్మా? దక్షిణం వైపు కానీ పడమర వైపు కానీ పెడతాం. దక్షిణ దిశగా ఒక పెద్ద నాగుపాము పడుకుంది అన్నంతగా చాలా ప్రకాశవంతమైనటువంటి ఒక ధనుస్సు ఒక అమరిక మీద, అంటే ఒక పెట్టిక మీద పెట్టి ఉంటారు. దాన్ని నిరంతరము అర్చిస్తూ ఉంటారు. ఆ పీఠిక కిందకి ఈ పూబంతి వెళ్ళి చేరుతుంది. చెలికత్తెలందరూ వచ్చి వెతుకుతారు, ఎవరికి కనిపించదు. సీతాదేవి వస్తుంది. ఇంతసేపు ఏం చేస్తున్నారు వీళ్ళు దేవతా మందిరంలో పూబంతిని తీసుకుని రాకుండా అని చెప్పి ఆమె వచ్చి చూసేసరికి ఆ పూబంతి దాని కింద దొల్లుతూ తారసపడుతూ కనిపిస్తుంది. ఆ కింద నీడ కనిపిస్తుంది కదా, ఆ పూబంతి అక్కడే ఉంది, తీయండి అని చెప్తుంది. ఆ పీఠిక ఏం చిన్నదా, ఇంచుమించు ఈ గది అంత ఉందో అంత ఉందంట. ఈ గది కంటే విస్తారం కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే ఆ ధనస్సు ఎంత ఉంటుందో, దాన్ని పెట్టే పీఠిక ఎంతది అంటే అది ఎంత బరువు మోస్తుందో ఊహించండి. దాని కింద ఉందని ఎవరికి తెలియదా? సూక్ష్మం తెలిసిన వాళ్ళు ఎవరో ఒక్కరు ఉంటారు, అంతే కదమ్మా. మాటలు చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ ఆ మాటలు అర్థం చేసుకునే వాళ్ళు ఒక్కరే ఉంటారు, అవునా కదా? అలా ఆ పూబంతి అక్కడికి వెళ్ళింది, పూవాసన ఉంది, నీడుంది అని చెప్పి సీతాదేవి చెప్పేసరికి వీళ్ళందరూ కూడా దాన్ని తీసే ప్రయత్నం చేస్తారు. చూడండి, ఒక చిన్న బంతి ఇంత పెద్ద పేటి కింద పడితే ఎలా తీయాలి? కర్రో తాడో ఇంకోటో ఇంకోటో పట్టిన మనిషి వరకు కిందకి వెళ్ళి తీసే ప్రయత్నం అందరూ చేశారు. ఎవరి వల్ల కాల. ఓ 10 మంది వచ్చి పీటికంటే దానికి చక్రాలు కూడా ఉంటాయి కదా, అటువైపు 14 చక్రాలు, ఇటువైపు ఒక 14 చక్రాలు ఉన్నాయి. వీళ్ళ ఆడవాళ్ళు పాపం, పిల్లలు పైగా అందరూ తోసే ప్రయత్నం చేశారు. జరిగే స్థలం ఉంది కానీ తోసే శక్తి వీళ్ళల్లో లేదు. అప్పుడు సీతాదేవి అంటుందంట, ఛీ అది కూడా తేలేరా మీరు, నేను వస్తున్నా ఉండని చెప్పి రాముడు ఏ చేత్తో ఎత్తాడు? శివధనస్సుని కుడి చేత్తో ఎత్తాడు.
కుడి చేత్తో.
కానీ మన సీతాదేవి అంట ఎడమ చేత్తో.
సీత ఎడమ చేత్తో ఎత్తి.
ఒక చీపురు పుల్ల కట్టలో నుంచి కింద పడిపోతే మన ఆడవాళ్ళు తీస్తారు చూడండి, తీసి మళ్ళీ దాంట్లో ఇట్లా గుచ్చి అంటారే, అంత చక్కగా చీపురు పుల్లలాగా ఏది శివధనస్సుని అలా ఎత్తేసిందంట. ఎత్తేసి ఎడమ కాలుతో ఆ పీటికి ఒక్క తను తన్నిందంట. తనేసరికి అది ఇక్కడ ఉండేది కాస్త నైరుతిలో ఉండేది కాస్త దక్షిణ నైరుతిలో ఉండేది కాస్త తూర్పు ఈశాన్యానికి వెళ్ళిపోయిందంట. ఆ పెట్టి ఒక మన కాగితాలు పెట్టి మనం ఒకసారి అలా అంటే గాలికి వెళ్ళిపోతుంది చూడండి, అంత సులభంగా. అంటే ఈమె ఎంత బలం ఉన్నదో చూడండి. అయ్యా మగవాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళు ఏం బలహీనులు కాదు. అలా చెప్పి వాళ్ళని మైండ్ అలా అక్కడ పెట్టామంతే. వాళ్ళ బలం ప్రయోగిస్తే మనం తట్టుకోలేము. అందుకని వాళ్ళని అక్కడ పెట్టారు అంతే. మనకంటే బలం వాళ్ళకే ఉంటుంది. వాళ్ళకి మానసికమైన బలం ఉంటుంది, మనకి దేహపరమైన బలం ఉంటుంది. మనస్సు కంటే శరీరం చాలా తక్కువే. ఎప్పుడు బుద్ధి బలం తక్కువే, మనస్సు బలం బాగా ఉండేవాళ్ళు చూడండి అనుకున్నవన్నీ తక్కువ చేసేయగలరు.
అవునా కదమ్మా? అలా దాన్ని ఎడం కాలుతో తన్నేసరికి అంత పీటిగా కూడాను విసిరేసినట్టుగా దూరంగా వెళ్ళిపోయిందంట. అప్పుడు పూబంతి దొరికింది. ఎడం చేతిలో ఏముంది? శివధనస్సు ఉంది. కుడి చేతితో ఈ బంతి పట్టుకుంది. రెండు సమానం అమ్మవారికి. అర్థమవుతుందా మీకు? ఇది ఎంత తేలికో అది అంత తేలిగ్గా ఉంది ఆమెకి. ఆశ్చర్యం చూడండి, మీ కథలో రమ్యత అక్కడే అర్థమవ్వాల. శివధనస్సు మహాభారమైంది, పూబంతి అతి సౌమ్యమైంది. ఈ రెండు సమానమే ఈమెకి. కానీ ఈ పూబంతిని ఎవరైనా ఎత్తుతారు, అవునా కదా? కానీ శివధనస్సుని పరమార్థం గ్రహించిన పరమాత్మ స్వరూపం తప్పించి ఇంకెవ్వరు ఎత్తలేరు. పూబంతిని తీసుకుంది, శివధనస్సుని ఈశాన్య భాగానికి వెళ్ళిపోయింది కదా, ఆ పీఠిక మీద పడేసి వెళ్ళిపోయింది అమ్మవారు. వెళ్ళిపోయింది. మరుసటి రోజు పూజ చేసేదానికోసంగా జనకుడు వచ్చాడు. ఆయన నిరంతరం దాన్ని పూజ చేస్తాడు. ఆశ్చర్యం వేసింది ఆయనకి. దాన్ని కదిలించాలంటే ఎంతమంది కావాలో తెలుసమ్మా? ఆ పీఠిక పెట్టారు కదా శివధనస్సు, ఆ పీఠికను కదిలించేదానికోసంగా 14 చక్రాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క చక్రానికి 100 మంది చొప్పున, అటువైపు 1400 మంది, ఇటువైపు 1400 మంది మహాబలాఢ్యులైన వాళ్ళు ఉంటే గాని అంగుళం కదలదు, అంగుళము కదలదు. మరుసటి రోజు ఆయన వచ్చి చూసి ఆశ్చర్యపోతాడు, అంగుళం కదల్చలేని ఈ శివధనస్సుని ఇంత దూరం ఎవరు తోశారు? తోస్తేనే వచ్చి పడినట్టుగా ఉంది, అదే సక్రమంగా పోతున్నట్టు పెట్టినట్లు లేదు, వంకర టింకరగా ఉంది. పైగా శివధనస్సు పూజింపబడేది ఎలా ఉంటుంది? ఇలా నిటారుగా ఉంటుంది. ఆమె ఏం చేసింది? అక్కడ పడేసి వెళ్ళిపోయింది. అలా ఇలా ఉన్న ధనస్సు కాస్త ఇలా వాలిపోయింది. ఆశ్చర్యం వేసింది. దీన్ని ఎవరో తాకారు. తాకిన వాళ్ళు ఎవరు? మా ముందు 10 తరాల ముందు ఎప్పుడో ఒక మహానుభావుడు తపస్సు చేస్తే పినాకపాణి, దాని పేరు పినాకము, ఆ ధనుస్సు పేరు పినాకము. పినాకపాణి అంటే దాన్ని పట్టుకున్నవాడు, అంటే శివుడు ప్రత్యక్షమయ్యి శివకేశవుల యుద్ధంలో ఇది నిర్వీర్యమైపోయిందని చెప్పి శివుడు ఎత్తిపెట్టుకుని ఉన్నాడు. కానీ శివ భక్తుడైన మా పూర్వీకులకు పరమాత్ముడైన పరంధాముడైన పరమేశ్వరుడు ఆ తపస్సుకు మెచ్చి వరంగా ఇచ్చాడు, పూజించుకోమని చెప్పి శివముక్తిగా ఇది ఇక్కడ ఉంది. కానీ దీన్ని కదల్చిన వాళ్ళు ఎవరు లేరు, సామాన్యులు కాదు. ఎవరు దీన్ని తాకిందని విచారిస్తాడు. విచారించేసరికి సాయంత్రానికి తెలుస్తుంది, శివధనస్సు కదిలించడం అంటే సామాన్యమైన విషయం కాదు కదా. నీ కుమార్తె అయినటువంటి సీతాదేవి పూబంతితో సమానంగా దాంతో ఆడుతుందయ్యా అని చెప్పి గుండెల్లో పెద్ద పెనుభారం పడుతుంది జనక మహారాజుకి. ఇప్పుడు చూడండి, 10th ఇంటరో మహా అయితే బీటెక్ చదువుతున్న పిల్లకి పెళ్లి చేయాలంటే ఎన్ని చూస్తున్నారు? ఎంటెక్లు బీటెక్లు చదివినా కూడా మా అమ్మాయిని ఇవ్వమనే అంటున్నారు, అవునా కాదా? అమెరికాలో సెటిల్ అయ్యి ఏదో వీసాలు ఉండి ఇంకేవో ఇంకా. కానీ అప్పట్లో సీతాదేవికి ఇంత ధనుస్సును ఎత్తిందంటే ఈమెను పట్టుకునేవాడు ఒకడు ఉండాలి కదా. అసలు నువ్వు పోవాయా అని సరసంగా ఒకసారి చేసిందంటే వాడి పరిస్థితి ఏంటి? అంధకుడైతే కనుక సామాన్యుడైతే కాదు. ఈ శివధనుస్సుని ఈమె ఎత్తింది కాబట్టి మళ్ళీ దీన్ని ఎత్తి నాది సంధించేవాడు అంటే తన నారి అయినటువంటి ఈమెను ధరించగలిగిన వాడే సామాన్యమైన వాడు కాదు. కాబట్టి ఈ శివధనస్సుకు ఎవరైతే నారిని సంధించగలడో వాడు ఆమెకు తగిన వాడు అని చెప్పి స్వయంవరం ప్రకటించేస్తాడు. ఈ రామచంద్రమూర్తి అక్కడి నుంచి వచ్చే లోపల ఎంతో మంది దేవతలు, రాక్షసులు, ఎంతో మంది రాజులు, మహాబలాఢ్యులు కూడా వచ్చి ప్రయత్నించి అంగుళం కూడా కదిలించలేక వెళ్ళిపోతారు. ప్రతి ఒక్కరూ రావడం, శివధనస్సును ఎత్తుతానని చెప్పడము, ఎత్తలేక ఒరిగిపోయి కింద పడిపోయి ఓడిపోయి వెళ్ళిపోవడం. ఆయనకు పాపం కొన్నేళ్లుగా ఇదే జరుగుతూ ఉన్నది, విసుగొచ్చేసింది. ఇప్పుడు అసలు కథలోకి మళ్ళీ వెనక్కి వద్దాం. ఏమన్నాడైనా, దశరథుని కుమారుడు రామచంద్రమూర్తి క్షత్రియుడు అని చెప్పాడు. చెప్పంగానే సామాన్యమైన మానవుడే అనుకున్నాడు ఈయన. అనుకుని ఏమన్నాడంటే, అబ్బా రాకుమారుడు మళ్ళీ ఒకడు వచ్చాడు, ఆ శివధనస్సును ఎత్తదానంటాడు, ఎత్తలేడు. ఇప్పుడు పైగా ఈయన మహర్షి, నువ్వు రావయ్యా దేవతా గృహంలోకి వెళ్దాం అక్కడ చూసుకుందామంటే బాగుండదు, దాన్నే సభలోకి మళ్ళీ తేవాలా. పోనీ వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఒక 10,000 మంది ఉన్నారా, స్వయంవరం పెద్దగా చేద్దామా అంటే అక్కడ ఉన్నది ఎవరమ్మా? రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుల వారు, ఇంకెవరున్నారు? జనక మహారాజు. నలుగురే ఉన్నారు సభలో. వీళ్ళు నలుగురే ఉండేసరికి ఇప్పుడు దాన్ని తెమ్మని చెప్పాలంటే ఎంతమంది కావాలా? 1400 మంది, 1400 మంది, 2800 మంది సేవకులు కావాలా.
800.
సరే అయ్యా, ఇది ఇప్పుడు అయ్యే పని కాదు, మీరు ఒక ముహూర్తం చూడండి ఒక వారంలో, దాన్ని తీసుకొని వస్తాను అని అంటాడు. ఏం తీసుకొస్తావు అని అంటాడు ఈయన. ఎవరు? మన విశ్వామిత్ర మహర్షుల వారు.
విశ్వామిత్రుడు.
ఏంది మీరేం చెప్తున్నారు మాకు అర్థం కావట్లేదు అనేసరికి, శివధనస్సును ఎత్తించమంటున్నారు కదంటే, లేదు లేదు లేదు, ఈ పిల్లవాడు రాకుమారుడు, దాన్ని ఒకసారి చూద్దాం అనుకుంటున్నాడు, ఎత్తుతాడో లేదో ఈయన చెప్పేస్తే ఎట్లా, ఆయన కదా దాన్ని చూడంగానే ఆవేశం రావాల్సింది. సరే నైనా నేను సుముహూర్తం నిశ్చయించి నీకు తెలియజేస్తానని చెప్పి దగ్గరలోనే ఒక 2-3 రోజుల ముహూర్తం పెడతాడు విశ్వామిత్ర మహర్షి. ఆ ముహూర్తమే సీతారాముల యొక్క కళ్యాణానికి సంబంధించిన ప్రధాన అంశమైనది శివధనుర్భంగం యొక్క ముహూర్తం అన్నమాట. అది సామాన్యమైన తిథుల్లో జరగకూడదు కదా. అలా తిథి నిర్ణయం చేసి జనక మహారాజుకు చెప్పేస్తాడు. ఆ సుముహూర్తానికి 2800 సేవకులతో సహా ఆ శివధనస్సును తీసుకుని వస్తారు. దాన్ని చూడంగానే ఒక మహాకాల సర్పం నిద్రిస్తూ ఉన్నదా అన్న భీకరమైన ఆకారంలో ఉంటుంది ఆ శివధనస్సు. లక్ష్మణమూర్తి అంతటి వాడు ఆశ్చర్యపోతాడు దాన్ని చూసి, ఇదేం ధనస్సు స్వామి అని చెప్పి అలా నిశ్చేష్టుడై నిలబడిపోతాడు. రామచంద్రమూర్తి సవినయంగా చేతులు కట్టుకుని చక్కగా స్వామివారి ముందు, అనగా గురువు గారి ముందు నించుని చూస్తూ ఉంటాడు. అప్పుడు విశ్వామిత్రుల వారు చెప్తారు, ఏమి రామచంద్ర ఇంకా చూస్తూ ఉన్నావైనా, అది శివధనస్సు సామాన్యమైంది కాదు, నీ బోటి క్షత్రియుడు దాన్ని దర్శించడం చాలా ముఖ్యమయ్యా, కాబట్టి వెళ్ళి ఒకసారి నమస్కారం చేసుకో అంటాడు. అక్కడికి వెళ్తాడు రామచంద్రమూర్తి.
ఈయన చెప్తాడు జనక మహారాజు, అయిపోయిందిరా, వీళ్ళెవరికి చూసిపోయేవాళ్ళు కానీ ఎవరు తీసేవాళ్ళు లేరు, కాబట్టి మళ్ళీ తాడు గీళ్ళు కట్టుకొని తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి ఓ పక్క ఆయన పాటికి ఆయన వెళ్ళేమి లెక్క చేయటంలా పురమాయిస్తూ ఉన్నాడు పని వాళ్ళని. రామచంద్రమూర్తి వెళ్తాడు, ఇదంతా గమనిస్తాడు. పైగా ఒక మానవుడు, చిన్న పిల్లవాడు, అప్పటికి 12 ఏళ్ళకి అరణ్యానికి వచ్చిన వాడు ఇంకొక 4 ఏళ్లే గడిచాయి, అంతా నడుచుకుంటూ పోవడమే కదా అరణ్యం అంతా. 12 4 16 అంతే. 16 ఏళ్ల వయసు వాడు వీడేమో ఎత్తుతాడులే, ఇంకా మీసాలు కూడా సరిగ్గా రాలేదు అని చెప్పి తక్కువ భావంతో, మానవ కుమారుడని తక్కువ భావంతో, ఎంతోమంది రాక్షసులు కూడా ఎత్తలేరు కదా, దేవతలు కూడా ఎత్తలేరు కదా, ఈ పిల్లవాడు ఏం చేస్తాడులే అని చెప్పి ఏహ్య భావనతో మాట్లాడుతూ అగౌరవంగా ప్రవర్తిస్తూ ఉంటాడు జనక మహారాజు. సరే, ఈ రామచంద్రమూర్తి వెళ్తాడు. అక్కడ గంధ పుష్పాదులన్నీ సిద్ధంగా ఉంటాయి ఎప్పుడు, ఎందుకంటే అది దేవతా సంబంధమైన వస్తువు. అలా వెళ్ళి చక్కగా దాన్ని పూజించి ముమ్మారు ప్రదక్షిణ చేస్తాడు. ప్రదక్షిణ చేసి తాకి నమస్కరిస్తాడు. తాకి నమస్కరించగానే ఆయనలో ఉన్నటువంటి క్షాత్ర శౌర్యం బయటకు వచ్చేసింది. ఎప్పుడైతే కోదండం పట్టుకుంటే ఎంత ఉత్సాహం వస్తుందో ఆ శివధనుస్సుని స్పృశించంగానే ఆ ఉత్సాహం మళ్ళీ బయటకు వచ్చేసింది. అప్పుడు గురువుగారి వంక చూస్తాడు. చూసి ఒక్కసారి ఎత్తాలనుకుంటున్నాను అని అడుగుతాడు. వెంటనే విశ్వామిత్ర మహర్షి తథాస్తు అంటాడు. ఇక్కడ వరకే కథ గుర్తుంటుంది. ఎవరికి? జనకుడికి. జనకుడికి ఇక్కడ వరకే గుర్తుంటుంది కదా. తథాస్తు అని గురువు గారు అన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే పెద్ద ప్రళయం వస్తుంది. ఆ ప్రళయంలో అంట 14 లోకాలు పగిలి ముక్కలైపోయి రాలిపోయాయా, ఆకాశం ఊడి కింద పడిందా, సముద్రం ఇంగిపోయిందా, పెద్ద మేరు పర్వతం విరిగి పడిపోయిందా అన్న పెళపెళ ధ్వనులు వినిపిస్తాయి. ఏమీ అర్థం కాదు. అక్కడ ఉన్న 2800 సేవకులు, మిథిలా నగరంలో ఉన్నటువంటి పుర ప్రజలు సమస్తము కూడాను ఏమైపోతారో తెలుసా? స్పృహ కోల్పోతారు ఆ శబ్దానికి. అసలు ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందని
శివధనుస్సు విరిసేశాడు.
ఎవరికి అర్థం కాదు. ఎంత సులభంగా అయిపోయిందో చూడండి కథ. రామచంద్రమూర్తి ఏం చేశాడనేది ఎవ్వరికి తెలియదు. తెలిసిన వాళ్ళు ముగ్గురే, తెలిసిన వాళ్ళు ముగ్గురే, ముగ్గురు తెలిసిన వాళ్ళు ముగ్గురే. ఎవరా ముగ్గురు అయ్యా అంటే ఎత్తిన వాళ్ళు చెప్పడు, ఎత్తిన వాళ్ళు చెప్పడు, చూస్తున్న వాళ్ళు చెప్పడు. ఎవరు చూస్తున్న వాళ్ళు? ఎవరు? విశ్వామిత్ర మహర్షి, లక్ష్మణ స్వామి. వాళ్ళిద్దరు కూడా అన్నగారి గురించి ఆయన, శిష్యుడి గురించి ఆయన గొప్పలు చెప్పరు. ఇప్పుడు గొప్ప చెప్పాల్సింది ఎవరు? పిల్ల కోసం ఎత్తుకునే ఈయన, అంతే కదా. మంచి వరుడు కావాలంటే మామగారే కాళ్ళు కడగాల, ఇప్పుడు మీరు కడిగినట్లు, అవునా కదా? మన అమ్మాయిని బాగా చూసుకోవాలంటే మనమే మర్యాద చేయాలా, అవునా కదా? అలా వెంటనే ఈయన మహా తెలివైన వాడు, పైగా జనక మహర్షి సామాన్యుడు కాదు కదా.
ఆ పెడపెడ ధ్వనులు విని ఈయనేం చూడలే, మళ్ళా ఎరగొట్టడం ఊహించేశాడు. ఊహించేసేసి వెనక్కి తిరిగి చూశాడు. చూస్తే అంత కాలసర్పంగా ఉన్న శివధనస్సు రెండు ముక్కలై కింద పడిపోయి ఉంటుంది. ఆయనకి ఊహకు అందింది. వెంటనే అనంట, అజోయం అవిక్రమం అనిర్వచనీయం, ఇంతకుముందు ఎవరు చేయలేంది, చేస్తారని ఊహించింది, చేస్తాడని చెప్పి అనుకోనిది. నాకేం తెలుసయ్యా, నేను ఒక సామాన్యుడు. ఇందాకేమన్నాడు, ఓ సామాన్యుడు వీడేమెత్తుతాడు తీసుకెళ్ళిపోండి అన్నవాడు కాస్త ఈ పిల్లవాడు చేసేసాడు, కానీ నేను ఊహించలేదు, నాకు తెలియదు, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. అంటే తన తప్పును తానే ఒప్పుకోకుండా ఒప్పుకుంటున్నాడు. అవునా కాదా? కలశ జలాలు తీసుకొని వచ్చేసాడంట. ఏమైంది ఏమైంది అని అనేసరికి అయిపోయేసరికి శివధనుర్భంగం జరిగిపోయింది. ఎలా జరిగింది అనేసరికి లక్ష్మణ స్వామి చెప్తారంట, తథాస్తు అని మా గురుగారు అనగానే కింద ఉన్నటువంటి నారిని తీసి పైన చుట్టేశాడయ్యా. అక్కడి వరకే మీరు చెప్పింది. కానీ క్షాత్ర ధర్మం తెలిసినవాడు కాబట్టి నార కట్టిన తర్వాత దాన్ని ఒక్కసారి సంధించాలి అనుకున్నాడు మా అన్నగారు. ఒక్కసారి వింటి నారిని ఆకర్ణాంతం లాగుదామని ప్రయత్నించేసరికి అది పెళపెళ ధ్వనులతో విరిగి కింద పడిపోయింది. అంటే శివ ధనుర్భంగం అయిపోయింది. భక్తిగా మీరందరూ చప్పట్లు కొడితే ఎంత సౌండ్ వస్తుందో అది అలా శివధనుర్భంగం అయిపోయి ఇలా దేవతలందరూ మీరు ఇప్పుడు చప్పట్లు కొట్టినట్టుగా పుష్పవృష్టి కురిపించేశారంట. సీతారాముల ప్రధానమైనటువంటిది శివధనుర్భంగం జరిగిపోయింది. మనలో ఉన్న అహంకార మమకారాలు వదిలేసి పరమాత్మని మనం సేవించుకునే దానికి మనం ఎప్పుడూ సంసిద్ధమయ్యాం. ప్రధానమైనటువంటి కన్యాదానము, వస్త్ర.